వేసి ఉడాయిస్తూ ఉన్నారు. దివ్యాంగుల పింఛన్ల తనిఖీలో దళారులు రంగప్రవేశం. బోగస్ లబ్ధిదారుల పింఛను పోకుండా చేస్తామంటూ బేరసారాలు. వేలిముద్ర వేసి వైకల్ప నిర్ధారణ పరీక్షకు హాజరు కావద్దంటూ సూచన. సో మనం చూసుకున్నట్లయితే కడప కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, ఇరవై ఐదు వేల వరకు వసూలు చేస్తున్నారు. దివ్యాంగుల పింఛన్ల తనిఖీని ప్రభుత్వం ఎంత పకడ్బందీగా నిర్వహిస్తున్నా బోగస్ పింఛను తొలగించకుండా దళారులు చక్రం తిప్పుతూ ఉన్నారు. అర్హత లేకుండా పింఛను తీసుకుంటున్న వారిని సంప్రదిస్తూ పింఛను పోకుండా చూస్తామంటూ డబ్బులు వసూలు చేస్తున్నారు. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు, జమ్మలమడుగు నియోజకవర్గాల పరిధిలో కొంతమంది దళారులు ఇలా ఒక్కొక్కరి నుంచి ముప్పై వేల వరకు వసూలు చేస్తున్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని ఇరవై ఐదు వేలు వసూలు చేస్తున్నారు. మరికొన్ని జిల్లాల్లో ఇదే తరహా బేరసారాలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇలా డబ్బులు తీసుకున్న వారికి పింఛను కొనసాగించేందుకు వారు కొత్త పందాన్ని ఎంచుకుంటున్నారు. ఈ తనిఖీకి వచ్చే బోగస్ పింఛనుదారుల ప్రభుత్వ వైద్య శిబిరాలకు హాజరైనట్లు వేలిముద్ర వేసి డాక్టర్ వద్ద వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించుకోకుండా వెనక్కి అయితే వెళ్ళిపోవాలని చెప్పేసి దళారులు అయితే సూచిస్తూ ఉన్నారు. ఇలా వేలిముద్ర వేస్తే శిబిరాలకు హాజరైనట్లు ప్రభుత్వ రికార్డులో నమోదవుతుందని, కానీ వైకల్య నిర్ధారణ పోర్టల్లో వారి వివరాలు కనిపించవు. ఫలితంగా వారి పింఛను కొనసాగుతుంది అనేది ఎత్తుగడ అనమాట. సో దీనిపై దీనిపై ప్రభుత్వం తాజా దృష్టి సారించిందనమాట. ఇప్పటికే ఇప్పటికే తేలింది నలభై వేల మంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది జనవరి నుంచి ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది దివ్యాంగుల పెన్షన్లు ప్రభుత్వం తనిఖీ చేస్తుంది. ఇప్పటి వరకు ఐదు పాయింట్ యాభై ఏడు లక్షల మంది సదరం ధృవీకరణ పత్రాలు తనిఖీ అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. ఇందులో ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మంది తనిఖీకి సంబంధించి హాజరయ్యారు. వీరిలో శిబిరానికి హాజరయ్యే వైకల్ప నిర్ధారణ పోర్టల్లో ఇంకా వివరాలు అయితే నమోదు కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా సంఖ్య నలభై ఎనిమిది వేలు అయితే ఉన్నాయన్నమాట. వీరు ఇంకా అయితే ఇందులోకి అయితే రాలేదు. వైకల్ప నిర్ధారణ పరీక్షలు చేసిన వారం రోజుల్లోనే ఆ వివరాలను పోర్టల్లో నమోదు చేయాలని అధికారులు ఆదేశించారు. ఈ లెక్కన ఎనిమిది వేల మంది వివరాలు నమోదులో జాప్యం అయితే అంటే అందుకుందన్నమాట. జాప్యం అయితే జరిగింది. మిగతా నలభై వేల మంది బోగస్ లబ్ధిదారులై ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరిలో ఎవరు ఏ రోజున తనిఖీకి వచ్చారు, వివరాల నమోదులో ఎందుకు అంత జాప్యం ఉందనే వివరాలను కూడా సేకరిస్తున్నారు. ఏది ఏమైనా మొత్తం మీద భారీగా అయితే బోగస్ పెన్షన్లు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి బోగస్ పెన్షన్లు అయితే కంటిన్యూ చేసే విధంగా మధ్యవర్తులు అయితే ముప్పై వేల వరకు డబ్బులు తీసుకుంటున్నారనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.